రేవంత్ రెడ్డికి జైలు ఖాయం. ఓటుకు నోటు సాక్ష్యాలు చెరిపేందుకే ఫోరెన్సిక్ ల్యాబ్ దగ్ధం చేయడం జరిగింది. ఇక జైలు భయంతో సీఎం డైరెక్షన్లోనే ఫోరెన్సిక్ ల్యాబ్ ప్రమాదానికి గురైంది. ఇక ఏడుపాయల అమ్మవారి శాపానికి భయపడే మెదక్ రావడం లేదు. కాంగ్రెస్ 7.5 ఏళ్ల పాలనలో ప్రజలకు చేసింది గుండు సున్ననే. ఇక రామాయంపేటకు డిగ్రీ కాలేజీ, ఆర్డీఓ ఆఫీస్ ఇచ్చింది కేసీఆరే. బూతులు మాట్లాడే రేవంత్కు పోలింగ్ బూత్తోనే బుద్ధి చెప్పాలి. ఇక బూతులు మాట్లాడే రేవంత్కు పోలింగ్ బూత్తోనే బుద్ధి చెప్పాలి. మహిళలకు ఫ్రీ బస్సు అని చెప్పి భర్తల దగ్గర బాదుతున్నాడు. ఇక కారు గుర్తుకు ఓటేస్తే జూబ్లీ హిల్స్లో ఉన్న రేవంత్కు తగలాలి. ఈ ఎన్నికల ప్రచారంలో మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడినటువంటి అంశాలు. ఇక రేవంత్ రెడ్డికి జైలు శిక్ష ఖాయమని తేలిపోయింది. ఇక ఈ జైలు శిక్ష ఎక్కడ అనుభవించాల్సిన పరిస్థితి వస్తుందో అనేటువంటి భయంతో ఇక ఫోరెన్సిక్ ల్యాబ్, ఈ ఫోరెన్సిక్ ల్యాబ్లో ఏంటంటే ఈ వేలి ముద్రలు, ఆధారాలు, ఏవైనా క్రైమ్కి సంబంధించినటువంటి ప్రతి ఆధారాలు కూడా ఆ ల్యాబ్లో ఉంటాయి. అందులోనే పరీక్ష చేస్తారు, అందులోనే గుర్తిస్తారు ఎవరు దోషి ఎవరు నిర్దోషి అనేది. అలాంటి ఆధారాలు ఉన్నటువంటి ఫోరెన్సిక్ ల్యాబ్ను రేవంత్ రెడ్డి మొత్తం దగ్ధం చేసిండు. దాన్ని మొత్తం కూడా ఆయన ఒక్కడి కోసం ఎంతోమంది దొంగల్ని కూడా బయటపడేసిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇగో ఇది ఆయన పని. ఫోరెన్సిక్ ల్యాబ్ను దగ్ధం చేసినటువంటి రేవంత్. ఇక మొత్తానికైతే మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఉమ్మడి మెదక్ జిల్లాలో పర్యటించిన మాజీ మంత్రి హరీష్ రావు ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన నిప్పులు చెరిగారు. రేవంత్ రెడ్డి ఓటుకు నోటు కేసులో జైలుకు వెళ్లడం ఖాయమని కూడా ఆ భయంతోనే సాక్ష్యాలను కూడా మాయం చేసేందుకు పోలీసుల సహకారంతో ఫోరెన్సిక్ ల్యాబ్ను కూడా కుట్రపూరితంగా దగ్ధం చేయించారని కూడా సంచలన ఆరోపణలు చేశారు. ఇక దొంగే ముఖ్యమంత్రి అయితే సాక్ష్యాలు దహనం కాక ఇంకేమవుతాయని కూడా ఆయన ప్రశ్నించినటువంటి అంశం. ఇక దేవుళ్ళనే మోసం చేసిన పాపాత్ముడు రేవంత్ రెడ్డి, దేవుళ్ళనే మోసం చేసిన పాపాత్ముడని కూడా హరీష్ రావు ధ్వజమెత్తారు. ఇక 15 ఆగస్టు కల్లా రుణమాఫీ చేస్తానని ఏడుపాయల అమ్మవారి మీద, మెదక్ చర్చి యేసు ప్రభువు మీద కూడా ఒట్టేసి మాట తప్పారు. ఏడుపాయల అమ్మవారి పైన ఇక చర్చి యేసు ప్రభువు మీద కూడా ఒట్టేసి రుణమాఫీ చేస్తానని ఒట్టేసి మరీ మాటిచ్చిన రేవంత్ రెడ్డి మొత్తానికి మాట తప్పిండు. ఫోరెన్సిక్ ల్యాబ్లో ఉన్నటువంటి ఆధారాలు దగ్ధమైపోయే విధంగా మొత్తానికి దాన్ని తగలబెట్టినటువంటి అంశం ఇక అని ఎద్దేవా చేశారు. ఇక రావయ్య రేవంత్, పోలీసులు లేకుండా రామాయంపేట చౌరస్తాకు రా, ఎవరికి రుణమాఫీ అయిందో ఇక్కడే తేల్చుకుందామని సవాల్ విసిరినటువంటి హరీష్ రావు. ఇక మొత్తానికి హార్వర్డ్ వెళ్ళిన నోటి మురికి పోదు. హార్వర్డ్ అంటే అక్కడ భాష మార్చుకోవడానికి, కొంచెం మన నడవడిక మార్చుకోవడానికి హార్వర్డ్ అనేటువంటి ఒక క్లాస్కు పోతారంట. ఆ క్లాసుకు పోయి మరి రేవంత్ రెడ్డి ఏం నేర్చుకొచ్చుకున్నాడంటే ఏం లేదు, మళ్ళీ గివ్వే లాగులో తొండలు తొడిగిస్తా, బట్టలు ఊడదీస్తా, మెడలో పేగులు వేసుకుంటా, తరిమి తరిమి దుంకుతా కొడతా, ఇగో ఇవే అడ్డమైన మాటలే ఇంకా అట్లే ఉన్నాయి అవి. ఇకపోతే రేవంత్ రెడ్డి భాష పైన హరీష్ రావు ఘాటు వ్యాఖ్యలు చేస్తూ బొగ్గును పాలతో కడిగితే ఇక తెలుపు రాదు. అలాగే రేవంత్ రెడ్డి హార్వార్డ్ యూనివర్సిటీకి వెళ్ళినా ఆయన బుద్ధి భాష మారలేదు. అక్కడ కూడా పేగులు లాగులు అంటూ మాట్లాడి హార్వార్డ్ పరువు తీశాడు. నా ఎత్తు గురించి కేటీఆర్ ఇంగ్లీష్ గురించి బూతులు మాట్లాడితే పేదోడి ఆకలి తీరుతుందా అని నిలదీశారు. ఇక బూతులు మాట్లాడుతున్న ముఖ్యమంత్రికి పోలింగ్ బూత్లోనే ఇక ప్రజలు బుద్ధి చెప్పాలని కూడా పిలుపునిచ్చారు. హరీష్ రావు పొడుక్కు పొడుగున్నాడని చెప్తా ఉన్నట. అరే హరీష్ రావుకు దేవుడిచ్చిండు పొడుగుండమని, నువ్వు చిన్నగా ఉండాలని దేవుడు నీకు పెట్టిండు. ఎవరికైనా ఏదో ఒక రూపం దేవుడిచ్చిందే కదా. మరి కేటీఆర్కు ఇంగ్లీష్ వస్తుందని కేటీఆర్ మీద పడతా ఉన్నట. కేటీఆర్ ఇంగ్లీష్ నేర్చుకుంటే కేటీఆర్ మీద కూడా మాట్లాడేనా అంటే చదువు రాకుండా ఉంటే బాగుంటుంది అన్నట్టు. నీకు చదువు రాకపోతే ఎదుటోళ్ళకు కూడా చదువు రావద్దా ఇక? ఇక 420 హామీలతో ప్రజలకు దగ. సోనియా రాహుల్ గాంధీతో బాండు పేపర్ల పైన సంతకాలు చేయించి ఇచ్చినటువంటి 420 హామీలలో ఈ 2.5 ఏళ్లలో ఏ ఒక్కటైనా అమలు చేశారా అని హరీష్ రావు ప్రశ్నించారు. రైతు బంధు ఎగ్గొట్టి ఎరువుల కరువు తెచ్చి రైతులను ఆగం చేశారని, ఇక ఆడబిడ్డలకు తులం బంగారం మహాలక్ష్మి పథకాలు ఇవ్వకుండా మోసం చేశారని మండిపడ్డారు. ఇక కేసీఆర్ ఉన్నప్పుడు ఆటో డ్రైవర్లకు చెప్పిన యూరియా బస్తాలు ఇంటికి వచ్చేవి, కానీ ఇప్పుడు కరెంటు లేదు, యూరియా దొరకడమే ఇక గగనమైపోయిందని కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి అంశం. ఇక అభివృద్ధి చేసింది కేసీఆర్, అభివృద్ధి చేసింది కేసీఆర్ అయితే దాన్ని పట్టుకొని మేం చేస్తున్నాం, మేం చేసినామని ఇలా కాంగ్రెస్ వాళ్ళు రేవంత్ రెడ్డి ప్రగల్భాలు పలుకుతా ఉన్నాడు. మెదక్ జిల్లా అభివృద్ధికి కేటీఆర్ ప్రభుత్వమే చిరునామా అని కూడా హరీష్ రావు గుర్తు చేశారు. రామాయంపేటకు డిగ్రీ కాలేజీ, ఆర్డీఓ ఆఫీస్ ఇచ్చింది కేసీఆరే. ఇక గారేనని దుబ్బాకలో బడి గుడి ఆసుపత్రి కట్టింది కూడా బీఆర్ఎస్ ప్రభుత్వమేనని కూడా స్పష్టం చేశారు. మా కార్యకర్తల జోలికి వస్తే ఊరుకునేది లేదు, నా ఇంటికి నా ఇల్లు ఎంత దూరమో నీ ఇంటికి నీ ఇల్లు అంతే దూరం అని కాంగ్రెస్ నాయకులను కూడా హెచ్చరించారు. రామాయంపేటలో కారు గుర్తు మీద ఓటేసే